కథ పేరు షరతులు వర్తిస్తాయి. కథను రాసిన వారు బివి పట్నాయక్ గారు. వడ్డీ వ్యాపారం చేసి ధనయ్య చాలా డబ్బులే సంపాదించాడు. వయసు మీద పడ్డంతో ఇక వ్యాపారం చాలించి విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అదే విషయాన్ని తన భార్య రుక్మిణితో చెప్పాడు. దానికి ఆమె కూడా సరే అంది. ఈ గ్రామంలో వ్యాపారం చేసినందువల్లే మనం ఈ స్థాయికి చేరుకున్నాం. కాబట్టి గ్రామస్తులకు మన వంతుగా ఏదైనా సాయం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్పిందామె. నీ సలహా బాగానే ఉంది. దానికోసం 5 లక్షల రూపాయలను కేటాయిస్తాను అని మాట ఇచ్చాడు ధనయ్య. అందుకు ఆమె కూడా సంతోషించింది. ఇదే విషయాన్ని ఊరంతా దండోరా కూడా వేయించింది. దాంతో మరుసటి రోజు ఉదయాన్నే ధనయ్య ఇంటి ముందుకు ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఇంటి ముందు చేరారు. వారిని చూసిన రుక్మిణి, సాయం కోసం ఎదురు చూసేవారు ఇంతమంది ఉన్నారా? మనం దాన ధర్మాలకు వెచ్చించే 5 లక్షలు వీరిలో కొంతమందికి కూడా ఇవ్వలేం అని ఆశ్చర్యంగా అంది. అపాత్రాదానం సేవాగుణానికి మాయని మచ్చ అవుతుంది. అవసరమైన వారిని ఆదుకునేవే నిజమైన దాన ధర్మాలు. అప్పుడే మనం చేసిన సేవకు సార్థకత లభిస్తుంది. కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు దీనికి ఎలాంటి అభ్యంతరాలు చెప్పకు అన్నాడు ధనయ్య. దానికి ఆమె కూడా సరే అంది. కాసేపటికి ఇంటి దగ్గరకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి, మీ అందరికీ డబ్బు అవసరం ఉందని అర్థమైంది. కాబట్టి వడ్డీ లేకుండా అప్పు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. సంవత్సరాంతంలో అసలు చెల్లించాలి. ఈ షరతుకు అంగీకరించిన వాళ్ళు వచ్చి డబ్బుని తీసుకుని వెళ్ళండి అన్నాడు ధనయ్య. ఆ ప్రకటన విని రుక్మిణితో పాటుగా అందరూ ఆశ్చర్యపోయారు. దానం ఎగ్గొట్టేందుకు ధనయ్య భలే ఎత్తు వేశాడు అని గుసగుసలాడుకోసాగారు. సగం మంది ధనయ్య ఎదురు రాగానే మాకేం అవసరం లేదు, సాయం అనుకుని వచ్చాము అని చెప్పి తిరిగి వెళ్ళిపోయారు. కొంతమంది అక్కడే ఉన్నారు. అప్పుడు మళ్ళీ 1000 రూపాయలకు ఒక మొక్క చొప్పున మీ ఇంటి ఆవరణలో నాటాలి. దాన్ని నా పేరుతో పిలవాలి. మొక్క వృక్షంగా మారే వరకు మీరు దాన్ని సంరక్షించాలి. మొక్క వృక్షమైతే మీ అప్పు మాఫీ చేస్తాను. అలా జరగని పక్షంలో రెట్టింపు డబ్బు తిరిగి చెల్లించాలి అని రెండో ప్రకటన చేశాడు ధనయ్య. ఇతనికి దానగుణమా? మొదటి నుంచి మాకు అనుమానమే అంటూ వెటకారపు మాటలతో మరికొంతమంది వెళ్ళిపోయారు. ఒక 10% మాత్రమే మిగిలి ఉన్నారు. ఏ పనికైనా సిద్ధమైనట్లుగా కూర్చున్నారు. వారిని చూసి సంతృప్తి చెందిన ధనయ్య, మీకు అప్పుగా ఎన్ని వేలు కావాలో అన్ని మొక్కలు మీ పరిసరాల్లో నాటాలి. అవి మాకు చూపించి షరతు పత్రంపై సంతకం చేసి వెళ్ళొచ్చు.
అని అన్నాడు ధనయ్య. అలాగేనంటూ అందరూ వెళ్ళిపోయారు. చివరకు ధనయ్య, రుక్మిణి మాత్రమే మిగిలారు. అప్పుడామె, మొత్తానికి మీ పీనాసి బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, షరతుల పేరుతో దానధర్మాలు చేయకూడదని నిర్ణయించుకున్నారు కదా అంది. ఆ మరుసటి రోజు నుంచి డబ్బు అవసరమైన వాళ్ళంతా మొక్కలు నాటి అవి చూపించి షరతు పత్రంపై సంతకం పెట్టి ధనయ్య దగ్గర డబ్బు తీసుకున్నారు. అప్పుడతను, చూసావా, వీళ్ళంతా అవసరం మేర అప్పుని తీసుకుని వెళ్తున్నారు. మనం చేస్తున్న సేవకు మంచి ఫలితం రాబోతుంది అని భార్యతో నమ్మకంగా చెప్పాడు. అప్పిచ్చి సేవ అంటే ఎవరైనా నవ్విపోతారు అంది రుక్మిణి. ఆ రోజు నుంచి ధనయ్య కఠిన పర్యవేక్షణ అప్పు తీసుకునే వారిలో చిత్తశుద్ధిని పెంచింది. సంరక్షణ చేసే తీరుని బట్టి మొక్కలు వృక్షరూపం దాలుస్తున్నాయి. ఇప్పుడు గ్రామంలో వేడిమి తగ్గింది. స్వచ్ఛమైన గాలి వీస్తోంది. అది పీలుస్తున్న అందరి ఆరోగ్యాలు చక్కగా ఉన్నాయి. చెట్ల సంఖ్య పెరగడం వల్ల వర్షాలు సమయానుకూలంగా కురుస్తున్నాయి. సాగు, తాగునీటి సమస్య తీరింది. పండ్ల అమ్మకంతో కొంతమంది స్వయం ఉపాధి పొందారు. ధనయ్య ఆలోచనతో లబ్ధి పొందిన వాళ్ళంతా తన దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పసాగారు. ఇదంతా చూస్తున్న రుక్మిణి ఆశ్చర్యపోయింది. భర్త ఆలోచనను అభినందించింది.